Hello friends, welcome to Amma News. Kandukuru movie factory justice movie team వారి ఆధ్వర్యంలో శనివారం కందుకూరు పట్టణంలో మరో నూతన చిత్ర ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, jabardasth ప్రోగ్రాం అప్పారావు, శ్రీమతి కనకదుర్గ, హీరో శ్రీరామ్ పాల్గొన్నారు. అలాగే ఈ చిత్రానికి నిర్మాతగా చీదెల్ల వేణుగోపాలరావు, డైరెక్టర్గా సల్మాన్ వ్యవహరిస్తున్నారు.
శాసనసభ్యులు నాగేశ్వరరావు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సోదరుడు విశ్వమంగళం సినిమా స్టార్ట్ చేస్తున్న శుభ సందర్భంలో మన నియోజకవర్గంలో సినిమా ప్రొడ్యూసర్లు కూడా ఉండడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటున్నామంటే సినిమా ప్రపంచం చాలా గొప్పది, మనందరికీ కూడా తెలుసు. ఈరోజు శుభం, మన సంతోషంతో ఏదన్నా మనం బాధ టైంలో కూడా ఏదైనా jabardasth చూస్తే బాధ కూడా పక్కకు పోయే పరిస్థితి. అంటే వినోదం కోసం వినోదాన్ని పండించేదే సినిమా. ఇటువంటి కార్యక్రమం మన నియోజకవర్గంలో మన కందుకూరు పట్టణంలో విశ్వమంగళం సినిమా స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా సమాజానికి మంచి నేర్పే విధంగా సినిమాలు తీసి ప్రజలకి ఒక మంచి సందేశం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మీరు స్టార్ట్ చేస్తున్నందుకు మా వంతు సహాయ సహకారాలు కూడా మీకు ఇప్పుడు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు వేణు మాతో చదువుకున్నాడు, సినిమా ప్రొడ్యూసర్ అయ్యాడు, మేము ఎమ్మెల్యేలు అయ్యాం, సంతోషం. ఇంకా రాబోయే రోజుల్లో మంచి ప్రొడ్యూసర్ కావాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి విశ్వమంగళం సినిమా మొత్తం ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా సిబ్బంది అంటే యాక్టర్స్కి అందరికీ కూడా టీంకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈనాటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి సోదరులకి అలాగే పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అప్పారావు గారు ఒక్క నిమిషం ప్లీజ్, మీరు రండి. మీ నవ్వులు పువ్వులు అందించాలి.
హాస్యం అనేది ఎక్కడి నుంచో పుట్టదు, దైనందిన జీవితంలో అడుగడుగునా పుడుతూ ఉంటుంది. ఉదయం నేను కందుకూరులో దిగా, ఎర్లీ మార్నింగ్ సెవెన్కి దిగానే ఒక ఆయన వచ్చి, ఏంటంటే అప్పారావు గారు ఫంక్షన్కి వచ్చారన్నారు. లేదండి, పానీపూరి అమ్ముకోవడానికి వచ్చాను. అయ్య బాబాయ్, ఎందుకంటే అంత కోపం తెచ్చుకుంటారన్నారు. కోపం వస్తే కోపం తెచ్చుకోకపోతే కోకా కోలా తెచ్చుకుంటామని. మరి దానికోసం ఎంత బీపీ తెచ్చుకుంటారన్నాడు. బీపీ వస్తే బీపీఏ తెచ్చుకుంటాం, బియ్యం బస్తా తెచ్చుకోము. ఆ తర్వాత చెప్పాను, నీకు తెలుసో లేదో నారా చంద్రబాబు నాయుడు గారు నాకు బాగా తెలుసు, ఇంటూరు నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యే గారు బాగా తెలుసు, Deputy C M power star Pawan Kalyan గారు తెలుసు. రాత్రి ఫోన్లో మాట్లాడి జాగ్రత్తగా ఉండాను. అయ్యి బాబోయ్, ఇంత పెద్దలతో రాత్రి ఫోన్లో మాట్లాడి ఏమన్నారని నన్ను రాంగ్ నెంబర్ పెట్టేయమన్నారండి నన్ను. ఇలా మనం చెప్పుకుంటూ పోతే హాస్యం వస్తూనే ఉంటుంది. గౌరవనీయ పెద్దలు, యువ నాయకులు కందుకూరికి విశిష్టమైన సేవలు చేయడానికి ప్రజాక్షేత్రంలో అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో కందుకూరికి ఒక ఎమ్మెల్యే ఎవరు చాలా ఆనందం. Give him a big round of applause. స్నేహాన్ని మర్చిపోకుండా మనం ఎక్కడికి వెళ్ళినా సరే మూలాలు మర్చిపోకూడదు. ఆ మూలాలు మర్చిపోయినప్పుడు అది మనిషి కాదు, ఆ విలువలు కూడా పతనం అయిపోతాయి. కానీ ఏదైతే స్నేహితుడు ఉన్నాడో చీదెల్ల వేణుగోపాలరావు గారు, నా మిత్రుడు, నా సోదరుడు, నా జిగిరి దోస్తు, ఆ సినిమా తీస్తున్నానంటే ఆయనకన్నా ఎమ్మెల్యే గారు ఎక్కువ ఆనందపడ్డారు. ఇంకంతకన్నా కావాల్సింది ఏముంది. అలాగే నాగేశ్వరరావు గారి తల్లిదండ్రులు కూడా బంగారయ్య గారు, అమ్మకు కూడా నమస్కారాలు. మీ ఆశీస్సులతో ఈరోజు నా జస్టిస్ తర్వాత ఇది రెండో సినిమా విశ్వమంగళం. ఒక్కసారి ఈ క్లాప్స్ కూడా మీరు అందరూ క్లాప్స్ ఇవ్వాలండి ఈ టైటిల్కి. ఎందుకంటే అందులో విశ్వం అంతా మంగళంగా ఉండాలని కోరుకోవడం, విశ్వం అంతా బాగుండాలని కోరుకోవడం. అలాగే యంగ్ అండ్ డైనమిక్ మా సల్మాన్, ఈ అబ్బాయి కూడా వర్ధమాన దర్శకుడు అండి సార్. ఈ బాబు దర్శకుడు సార్. మరి సల్మాన్ జస్టిస్కి డెమో ఫిల్మ్కి వర్క్ చేశాడు. ఈరోజు మళ్ళీ అదే రెండో సినిమాకి చీదెల్ల వేణుగోపాల్ గారి ఆశీస్సులతో నేను ఒక మాట అడిగాను, ఎవరంటే డైరెక్టర్ అంటే మన కందుకూరేనండి సల్మాన్ అన్న. అతని గురించి చాలా గొప్పగా చెప్పాడు, మంచి హార్డ్ వర్క్ అని అన్నారు. Give him a big round of applause. అలాగే మరి హీరో అనగానే ఒడ్డు బొడుగు అన్నీ ఉంటాయి, ఇవన్నీ పుష్కలంగా ఉన్నటువంటి మా మనిషాయి కూడా ఒకసారి క్లాప్స్ ఇవ్వండి. కమ్ కమ్. హీరోయిన్ రాలేదండి, హీరోయిన్ తర్వాత హీరో ముందు, అంతే అంతే. ఆ హీరో మనిషాయి, నీ అదృష్టం ఎంత, నువ్వు ఆరు రెండా ఆరు నాలుగా? ఆరు నాకన్నా పొట్టాయిన ఆయన. ఏదైనా సరే హీరో కూడా బాగున్నాడు కాబట్టి మంచి స్మైల్ ఉంది. When your face ఈ smile the victory will you behind అంటారు. మరి అటువంటి చిరునవ్వు ఉంది ఆయన దగ్గర, ఈయన దగ్గర కూడా సినిమా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ, ఇక ప్రత్యేకంగా మా శ్రీరామరాజు గారి గురించి చెప్పాలా, వారు డైనమిక్ చిత్ర నిర్మాత. వారిని ఈ కార్యక్రమానికి మా ప్రత్యేక అతిథిగా పిలిచారు. మా శ్రీరామరాజు గారికి ధన్యవాదాలు. ఎక్కడున్నారు సారు? శ్రీరామరాజు గారు గవర్నమెంట్ సర్వీస్ చేసి ఎన్నో విశిష్టమైన సేవలు అందించినటువంటి శ్రీరామరాజు గారు మరి డైనమిక్ చిత్రం సార్ నెల్లూరు నుంచి. అలాగే మరి ఆ నిర్మాత గారు ఒక హీరోని తయారు చేశాడు. ఆ హీరో డైనమిక్ చిత్ర నిర్మాత యంగ్ అండ్ డైనమిక్ శ్రీరాములు ఎనిమిది సినిమాలు చేశాడు సార్. నిర్మాతల్ని దర్శకుల్ని అందరు ఆశీస్సులు పొంది ఈరోజు వటుడు ఇంతింతై వటుడింతై అన్నాడు శ్రీరాములు కూడా ఈరోజు ప్రత్యేకంగా శ్రీరాములు గారి ద్వారానే మీ మిత్రులు మా నిర్మాత చీదెల్ల వేణుగోపాల్ గారు పరిచయం అవడం కూడా నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. అలాగే ఈ చిత్రానికి పనిచేసినటువంటి సాంకేతిక బృందానికి, చిత్రంలో నటిస్తున్నటువంటి నటీనట వర్గానికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ షూటింగ్ శరవేగంగా ప్రారంభమై అంతే శరవేగంగా పోస్ట్ కార్యక్రమాలు చేసుకొని ఇదే కందుకూరులో వంద రోజుల చిత్రం అవ్వాలి. దానికి మళ్ళీ మన ఎమ్మెల్యే గారితో పాటు మేమంతా రావాలని కోరుకుంటున్నాం. డెఫినెట్గా అవుతుంది, కష్టే ఫలి, హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అంటారు కాబట్టి ఈ చిత్రం ఘన విజయం సాధించాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు కూడా ఈ చిత్రంలో ఒక అవకాశం ఇచ్చి ప్రోత్సహించినందుకు మీకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. మీకు దర్శకుడు కూడా శుభం భూయా. Thank you so much.
అలాగే మా జస్టిస్ సినిమాలో విలను, కానీ ఆయనే హీరో ఆ సినిమా మొత్తానికి. ఒక రెండు మాటలు అల్లావుద్దీన్ గారు, గట్టిగా చప్పట్లు కొడదాం, మంచి విలన్.
అందరికీ నమస్కారం అండి. జస్టిస్ మూవీ సినిమాకి ఒక విలన్గా ఒక డైరెక్టరు, ఒక వేణన్న గారు నాకు కోఆపరేషన్ చేసి నువ్వు చేయాలా ఈ సినిమా అంటే నేను ముందుకు వచ్చిన తర్వాత ఇంటూరి నాగేశ్వరరావు గారు శాసనసభ్యుడు ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం కందుకూరు చరిత్రలో స్కందపురి గడ్డలో తెలుగుదేశం జెండా నిలబెట్టిన వ్యక్తి ఇంటూరి నాగేశ్వరరావు గారని మూకభితంగా చెప్తున్నా. పద్దెనిమిది వేల యాభై ఎనిమిది వేల ఓట్లతో ఐదు వందల యాభై ఎనిమిది ఓట్లతో గెలిచిన ఘనత మొదటిసారి చరిత్ర ఇది. ఇంతవరకు చరిత్రలో నా ఎలక్షన్లు చాలా చూసా, ఇంతవరకు ఆ మెజార్టీ నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూశాను. కాబట్టి ఆయన ఆశీస్సులు వేణన్నకు ఉండాలా, మా అందరి సోదరులకు, మా నటులకు, మా కామెడీ యాక్టర్లకు, ముఖ్యంగా jabardasth సార్ అప్పారావు గారు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుసుకుంటా. మీ అందరితో ఒక్కసారి నేను నాగేశ్వరరావు గురించి రెండే మాటలు చెప్పాలి. అతను వచ్చినప్పుడు నేను అనుకున్నా, ఏంది ఈ కందుకూరులో ఇతను గెలుస్తారా ఏందా అనుకున్నా. కానీ గెలిచేది కాదు, ఇది స్కందపూరి గడ్డ, తెలుగుదేశం అడ్డరా ఇది, ఈ అడ్డలో గెలిచి తీస్తా చూసుకో, ఛాలెంజ్ అన్నాడు, గెలిచి. కానీ ఆయన చేసే సేవా కార్యక్రమాలు అన్నీ ప్రజలకి అందుబాటులో ఉండి అన్ని విధాలుగా ఏం కావాలా, ఏం చేయాలా, ఏందా, ఈరోజు సమాజం ఏమవుతుందా అనే నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఆశయాలతో అతను ముందు అడుగు వేస్తున్నారు. ఆ ముందు అడుగు మా వేణన్న కూడా జయం కావాలని ఈ సినిమాతో మొదటిసారిగా ఈ సినిమా రెండో చిత్రంగా తీస్తున్నారు కాబట్టి అతను వచ్చి థియేటర్లో మాకు శాలువాలు కప్పి ఆశీర్వదించారు కాబట్టి ఈరోజు మళ్ళీ ఈ స్థానంలో నిలబడగలిగాము. ఇది నాగేశ్వరరావు గారి పుణ్యము, నాగేశ్వరరావు గారి అభిమానము, నాగేశ్వరరావు గారి తెలుగుదేశం జెండా అభిమానం ఇది. Thank you.
Thank you. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దయచేసి ఎవరు వెళ్ళొద్దండి, మంచి ప్రోగ్రామ్ చేసుకుందాం ఇప్పుడు ఒక పది నిమిషాలు. సార్ను సారు అర్జెంటుగా కొద్ది కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి.
అభినందన పూర్వక సత్కారం చీతల వేణుగోపాలరావు గారు, ఈ విశ్వమంగళ చిత్ర నిర్మాత, ఎమ్మెల్యే గారికి అభినందన పూర్వక సత్కారం. Give him a big round of applause. చప్పట్లతో అందరూ. చూశాను నాన్న.
దయచేసి అందరు కూర్చుంటే చక్కగా యాంకర్ హాసిని గారు వచ్చారు. అప్పారావు గారు కాసేపు మనల్ని నవ్వులు పువ్వులు పూయిస్తారు, ఎంతో దూరం కష్టపడి ఇక్కడ దాకా వచ్చినందుకు. ప్లీజ్ అందరు కూర్చోవాలి.
హాసిని రా. Hello hello.
ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ముఖ్యంగా కందుకూరు చుట్టుపక్కల చాలామంది మూలపడిపోయిన ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. వేణు సార్ పుణ్యమా అంటూ చాలామంది అవకాశం వచ్చే అవకాశం ఉంది కాబట్టి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.